ఒక తండ్రి గారు కుమారుడికి అడవి దాటి వెళ్లాల్సిన అవతలి గ్రామం వెళ్ళాల్సిన పని అప్పగించారట. నీరసించిపోతాడని సర్ది కట్టారు. అంటే క్యారేజ్ మీ భాషలో. నానా, ఇది అడవి మధ్యలో తినొద్దు, అడవి దాటాక. మరి ఆహార పదార్థాల వాసనకి జంతువులు దాడి చేస్తే ఏం ప్రమాదం ఉంటుందో పెద్ద ఆయనకి తెలుసు, అనుభవం కనుక నన్ను మధ్యలో ఓపెన్ చేయకురా, అడవి క్రాస్ చేసి ఊరు రాగానే ఎక్కడైనా కూర్చొని తిను అని చెప్పారు నాన్నగారు. వీడికి సగంలో ఆకలేసింది, నీ చేతిలో లేకపోతే అంత బాగా వేసేది కాదు, వాడు తినేశాడు. తప్ప కాదా అని మనం అంటాం. ఈ అద్భుతమైన మేధావులు తప్పు కాదు. ఎందుకు కాదంటే అడవి దాటాక కూడా ఆడి తినవలసిందే కదా, అది ఆడి క్యారేజే కదా, కొంచెం ముందు ఉన్నాడు, తప్పేంటి? ఈ అద్భుతమైన వ్యాఖ్యానముగా కనబడుచున్న ఈ తెలివికి అసలు ఉద్దేశం ఏంటి తెలుసా? నీచ నికృష్ట పాపిష్టి జారత్వానికి సపోర్ట్గా మాట్లాడాడు. కొరడాలు పట్టుకొని కొట్టాలనిపించే వ్యాఖ్యానం అది. ఎలాగో వివాహం చేసుకోవాలనుకుంటున్నాం గనక పర్వాలేదు. పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే దేవుని ఉగ్రతకు బలైపోయి నాశనం అయిపోతావు నువ్వు ఎవడమైనా సరే. కడుపులో బొత్తిగా దేవుని భయం లేని అడ్డగోలు వ్యాఖ్యానాలు అవి. దారైపోయేవాడితో నీ తోటోడితో వాగినట్టుగా దేవునితో మాట్లాడకూడదు నువ్వు. నీ కంగారే, నీ కక్కుర్తే, నీ బుద్ధిహీనతే, నీ చపలత్వమే, నీ చంచలత్వమే, నీ నిర్దయత్వమే ఈ దరిద్రానికి కారణమైంది. దేవుడు తన చేత్తో ఇవ్వడానికి, దేవుని చేతిలోనికి లాక్కోవాలని చూడడానికి చాలా తేడా ఉంటుంది. Don't try to grab from the hands of the Almighty, but wait upon His name for His time, appointed time. That will be a blessing to you.